హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. Thanks అండి సపోర్ట్ చేస్తున్నందుకు. కామెంట్స్లో కూడా మీకు రిజనేట్ అవుతున్నట్టుగా పెడుతున్నారు. మీకు ఒక లైక్ ఇస్తే మీకు ఈ పాజిటివ్ రీడింగ్ అనేది మీ లైఫ్లోకి వస్తుందన్నమాట. మీ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి పాజిటివ్ రీడింగ్ వస్తుంది. లేకపోతే మీకు ఇప్పుడు కాలేదు అంటే ఫ్యూచర్లో అవుతుందన్నమాట. మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు పాజిటివ్ రీడింగ్ ఒక లైక్ ఇచ్చి. ఇప్పుడు ఇంకా రీడింగ్లోకి వెళ్దామండి. మీ సోషల్ మీడియాని ఎవరు స్పై చేస్తున్నారు, మీ పైన ఎవరు స్పైయింగ్ చేస్తున్నారు చూద్దాము. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude universe. మా వ్యూస్ యొక్క మీద ఎవరు స్పై చేస్తున్నారు యూనివర్స్? మా వ్యూస్ పైన ఎవరు స్పైయింగ్ చేస్తున్నారు యూనివర్స్? మా వ్యూస్ పైన ఎవరు స్పైయింగ్ చేస్తున్నారు యూనివర్స్? మా వ్యూస్ పైన ఎవరు స్పైయింగ్ చేస్తున్నారు యూనివర్స్? పైన ఎవరు స్పైయింగ్ చేస్తున్నారంటే ఒక లేడీ అండి. ఒక లేడీ మీ పైన చాలా స్పైయింగ్ చేస్తున్నారు. మిమ్మల్ని నాన్ స్టాప్గా మిమ్మల్ని మీ పైన ఒక కన్నేసి అయితే పెట్టారు ఒక లేడీ. ఆమె వచ్చేసి ఒక 45 ఇయర్స్ ఉన్న పర్సన్ అమ్మ. ఆమె ఒక 45 ఇయర్స్ ఉన్న ఆమె చాలా ఇండిపెండెంట్ లేడీ. ఆమెకి నచ్చింది ఆమె చేస్తుంది. ఆమె ఎవరి కంట్రోల్లో ఉండే టైపు కాదండి. ఆమె ఎనర్జీలో ఆమె ఉంటుంది, ఎవరిని చేజ్ చేయదు. ఆ పర్సన్ మీకు మదర్, ఆమె వచ్చేసి మీకు మదర్ స్థానంలో ఉండొచ్చు, లేకపోతే మీ అత్తనో అంటే ఎవరో ఒక లేడీ అయితే మీ పైన అయితే స్పైయింగ్ చేస్తుందండి. 24/7 అయితే మీ పైన కన్ను పెట్టి అయితే ఉంది. మీరు ఏం చేస్తున్నారు అన్నట్టుగా మీ పైన స్పైయింగ్ చేస్తున్నారు. మీ పైన ఒక కన్నేసి పెట్టింది. మిమ్మల్ని మీరు ఫైనాన్షియల్గా ఎదుగుతున్నారు అన్నట్టయితే బాగా చూస్తుందండి. తను వచ్చేసి మీకు అంత డబ్బు పరంగా అన్ని విధాలుగా బాగున్నాయి అని అనుకుంటుంది. మీరు మంచి ట్రిప్కి వెళ్తున్నారు, మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, మీరు ఎవరిని చేజ్ చేయట్లేదు, మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, మీకు అన్నీ ఉన్నాయి, మీ లైఫ్లో సక్సెస్ సాధించారు. అది ఫైనాన్షియల్ పరంగా కానీ కెరియర్ పరంగా కానీ అన్ని విధాలుగా మీరు సక్సెస్లో ఉన్నారు అని అనుకుంటున్నారు. మీరు మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, మంచి మీ లైఫ్లో మంచి గ్రోత్ వస్తుంది, అన్ని విధాలుగా బాగున్నారు అని అయితే అనుకుంటున్నారు. మీతోని మాట్లాడాలని ట్రై కూడా చేస్తున్నారండి. ఇన్ని రోజులు మీకు వాళ్ళకి మాటలు అనేది లేకుండా మాటలు మాట్లాడుకోకుండా ఉండొచ్చు. ఇప్పుడు మీతోనైతే మాట్లాడాలని అయితే ఆలోచిస్తున్నారు. కాకపోతే మీ దగ్గర రావాలంటే భయపడుతున్నారు అనమాట. పాస్ట్లో వీళ్ళు మీకు చీటింగ్ చేసి ఉంటారనమాట. అంటే మీ పైన చాడీలు చెప్పడం, గాసిప్ చెప్పడం అలాంటివి ఏవో చేసి ఉంటారు. ఇప్పుడు సారీ చెప్పి, అపాలజీ చెప్పి మీ దగ్గరికి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. మీతోనైతే కమ్యూనికేషన్ చేయాలని అయితే ప్లాన్లు వేస్తున్నారు. అదే ఎలా రావాలని అయితే చూస్తున్నారు. మీరు తన లైఫ్లో ఉంటే హ్యాపీగా ఉంటుంది అనమాట వాళ్ళకి. అంటే ఎలా మాట్లాడాలి, మీతో ఉంటే ఒక పీస్ ఉంటుంది వాళ్ళకి, హ్యాపీనెస్ వస్తుంది వాళ్ళకి అన్నట్టుగా అనుకుంటున్నారు. మిమ్మల్ని వాళ్ళు ఒక సోల్మేట్ లాగా చూస్తున్నారంటే వాళ్ళు మంచి కోరే పర్సన్ లాగా అయితే చూస్తున్నారు. ఇన్ని రోజులు మీరు తనకు చెడు చేసే పర్సన్ లాగా కనిపించారు మీరు. కానీ ఇప్పుడు మీరే తన సోల్మేట్ అంటే తన మంచిని కోరుకునే పర్సన్ అని అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎలాగ రావాలని అయితే ప్లాన్లు వేస్తున్నారు. ఇంకా మీరు తన లైఫ్లో ఉంటే ఇంకా తన లైఫ్లో అన్నీ ఉన్నట్టుగానే అయితే అనుకుంటున్నారు. అంటే ఎమోషనల్ పరంగా వాళ్ళు బాగుంటారు అని అయితే అనుకుంటున్నారు. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని అయితే ఆలోచిస్తున్నారు. కాకపోతే మీ గురించి చెడు చెప్పే వాళ్ళు కూడా ఉన్నారండి తనకి. ఆ విధంగా కూడా ఆలోచిస్తున్నారు. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అన్నట్టు కూడా అనుకుంటున్నారు. కాకపోతే మీరు ఒక స్టబర్న్ పర్సన్, మీరు ఒక మొండి వ్యక్తి, మీ మాటలే మీరు వింటారు తప్ప వేరే వాళ్ళ మాటలు విన్నారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి మీతో మాట్లాడితే మీరు తనతో మాట్లాడతారా లేరా అన్నట్టు కూడా అనుకుంటున్నారు. ఇక్కడ ఎక్కువ వచ్చేసి ఒక లేడీ అయితే మీ పైన స్పైయింగ్ అయితే చేస్తున్నారండి. ఎలా రావాలని ప్లాన్లు అయితే వేస్తున్నారు. మీ లైఫ్లోకి ఎలా రావాలని అయితే ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మిమ్మల్ని అయితే వాళ్ళ మంచి కోరే ఒక పర్సన్ లాగా అయితే మిమ్మల్ని చూస్తున్నారు. మీ దగ్గర రావాలని ప్లాన్లు అయితే వేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి ఒక లేడీ అయితే బాగా కనిపిస్తుంది. ఇంకా మీ లవర్ పరంగా అంటే ఒక పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసిపోయిన పర్సన్ అండి. ఈ పర్సన్ వచ్చేసి మిమ్మల్ని అయితే మీ కనెక్షన్ అయితే గట్టిగా పట్టుకొని ఉన్నారు. మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారు. మీ గ్రోత్ మీద మీరు ఫోకస్ పెట్టారు. మీరు హ్యాపీగా ఉంటున్నారు. మీకు అన్ని విధాలుగా బాగున్నాయి అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళు కూడా మీ లైఫ్లోకి ఎలా రావాలని అయితే రెడీ అవుతున్నారు, ప్లాన్లు వేస్తున్నారు. మీ సోషల్ మీడియా అయితే స్పైయింగ్ చేస్తున్నారు. 24/7 అయితే మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ పాస్ట్ పర్సన్ మీ పైన స్పైయింగ్ కూడా చేస్తున్నారండి. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. సపరేషన్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ చేసి మీతో న్యూ బిగినింగ్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీరు లేనందుకు వాళ్ళు చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. లాంగ్ డిస్టెన్స్ వల్ల ట్రావెల్ చేసి మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే చూస్తున్నారు. కానీ మీరు పాస్ట్లో చీటింగ్ చేసిపోయారు కదా, మళ్ళీ ఇప్పుడు మీరు వస్తే యాక్సెప్ట్ చేస్తారా లేదా అని అయితే వాళ్ళు భయపడుతున్నారు. మీ దగ్గరకు రావాలంటే చాలా భయపడుతున్నారు. కాకపోతే ఇక్కడ మదర్ కూడా వాళ్ళని మీ దగ్గర రాకుండా అయితే ఆపుతున్నట్టుగా అయితే నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఇదండి మీ పైన స్పైయింగ్ అయితే చేస్తున్నారు. ఒక లేడీ వచ్చేసి అమ్మ స్థానంలో ఉన్న పర్సన్ ఒక ఆమె మీ పైన స్పైయింగ్ చేస్తుంది. ఒక పర్సన్ వచ్చేసి పాస్ట్ పర్సన్ స్పైయింగ్ చేస్తున్నారు.
ఇదండి. ఇక్కడ రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశి, మేష, సింహ, ధనుసు రాశి, వృషభ, కన్య, మకర రాశి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి. ఈ రాశులు కనిపిస్తున్నాయండి. మీ సోషల్ మీడియాని అయితే స్పైయింగ్ చేస్తున్నారు.